అందరికీ హాయ్ అండి, నేను Shashi. Welcome to Shashi Moonshine Tarot Telugu once again. So ఇవాళ రీడింగ్ వచ్చేసి కలెక్టివ్ రీడింగ్. చూద్దాం మరి ఈ కలెక్టివ్ రీడింగ్లో యూనివర్స్ నుంచి మీకోసం ఎలాంటి మెసేజెస్ ఉన్నాయో. సో ఈ రీడింగ్లో నేను మీకోసం లాస్ట్లో ఒక ఏంజిల్ మెసేజ్ కూడా చెక్ చేస్తాను. So let's get started. So ఇది వచ్చేసి కలెక్టివ్ జనరల్ రీడింగ్ కాబట్టి ఏదైతే మెసేజెస్ మీతో రెజొనేట్ అవుతుందో అది మాత్రం తీసుకోండి. ఒకవేళ రెజొనేట్ అవ్వట్లేదు అని అంటే ఇది మీ రీడింగ్ కాదు అని చెప్పేసి అర్థం చేసుకోండి. ఓకే, సో మరి చూద్దాము ఇవాల్టి రీడింగ్లో యూనివర్స్ నుంచి మీకోసం ఎలాంటి మెసేజెస్ ఉన్నాయో. Universe please give reading for my collective. What my collective need to know right now. What my collective need to know right now. Knight of Cups, the Chariot, oh Knight of Pentacles. <laughs> మూడు లైక్ మూవ్మెంట్ కార్డ్సే వచ్చాయి ఇక్కడ straight. Actually bottom of the deck కూడా మనకు సన్ ఉండింది, అది కూడా మూవ్మెంట్ కార్డే. నైస్. యాక్చువల్గా చెప్పాలంటే ఫార్వర్డ్ మూమెంట్ అని చెప్పి చూపిస్తుంది ఇక్కడ సిచ్యువేషన్లో. ఓకే, the emperor. నిన్న రీడింగ్ చేసినప్పుడు చాలా అంటే చాలా పర్సనల్ మెసేజ్ వచ్చేసాయి నాకు ఆ రీడింగ్కి సంబంధించి. ఏంటి అని అంటే ఎంపరర్ మనకు అవుట్కమ్ వచ్చింది. నేను ఒకటి చెప్తాను చూడండి, చాలామంది ఏంటి అని అంటే కంప్లీట్ రీడింగ్ చూడట్లేదు. ఓకే, సో కాబట్టి ఏంటి అని అంటే కంప్లీట్ రీడింగ్ చూసిన వాళ్ళకి నిన్నటి రీడింగ్ అర్థమైంది. ఓకే, ఫస్ట్ నుంచి లాస్ట్ వరకు చూసిన వాళ్ళకి. కానీ డైరెక్ట్గా లాస్ట్ వెళ్ళిపోయిన వాళ్ళకి, మధ్య మధ్యలో ఆగుతూ వెళ్ళిన వాళ్ళకి చాలా కన్ఫ్యూజన్ వచ్చింది రీడింగ్కి సంబంధించి. ఎందుకంటే డైరెక్ట్గా సిచ్యువేషన్కి సంబంధించి రిలేటెడ్కి సంబంధించి చూసేసి అయ్యో ఏదో అయిపోతుందని చెప్పి కన్ఫ్యూజ్ అయ్యారు. నేను అందుకే చెప్తాను, రీడింగ్స్ అనేది కంప్లీట్లీ చూడాలి. ఒకవేళ చూడకుంటే మీరు దాని గురించి ఎక్కువగా ఆలోచించకూడదు. నా కోసం కాదు, ఒకటి మీరు కన్ఫ్యూజ్ సిచ్యువేషన్లో ఉండరు, మీకు టెన్షన్ రాదనమాట మీరు కంప్లీట్గా చూస్తే. సో మీరు చూడకుండా హాఫే కొంచెమే చూసేసి అజ్యూమ్ చేసేసుకున్నారనుకోండి, ఏమవుతుందని అంటే అన్నెసరీగా మెంటల్ స్ట్రెస్ మీకు కాజ్ చేస్తుంది. అండ్ మీకు ఆల్రెడీ తెలిసిందే, మన ఛానల్ మెయిన్ మోటో వచ్చేసే అలాంటి సిచ్యువేషన్స్ నుంచి బయటికి రావడానికి. సో రీడింగే మీకు అది నెగిటివ్గా క్రియేట్ చేస్తే నాకు యాక్చువల్లీ బాధ అనిపిస్తుంది. సో మీరు ఇన్కంప్లీట్గా చూడకండి, స్కిప్ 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 చేసి చూస్తుండడం వల్ల నేను అక్కడ మెయిన్ థింగ్స్ ఏదైతే చెప్తున్నానో ఇంపార్టెంట్గా అవి మీరు మిస్ అవుతున్నారు. దానివల్ల ఏంటంటే ఇదర్ నెగిటివ్గా తీసుకోవడము లేకపోతే ఓవర్గా అజ్యూమ్ చేసుకోవడం కూడా ఉంటుందన్నమాట. సో కాబట్టి కొంచెం మీరు దాని గురించి ఆలోచించండి. ఓకే, మీకు కొంచెం క్లారిటీ వస్తుంది. ఎందుకంటే ఇక్కడ ఎంపరర్ చూసి నాకు అది గుర్తుకొచ్చింది, నా రీడింగ్లో అవుట్కమ్ ఎంపరరే వచ్చింది. అందుకని చెప్పేసి చాలామంది కొంచెము స్ట్రెస్ఫుల్గా ఫీల్ అయ్యారనేది నాకు అర్థమైంది అనమాట. ఈవెన్ మీరు కింద కమెంట్స్ కూడా చూడండి, మీకే తెలుస్తుంది. బట్ మీరు వెళ్ళి రీడింగ్ ఇంకోసారి చూస్తే మీకు లాస్ట్లో కొంచెం క్లారిటీ వస్తుంది. ఓకే, సో నేను అది చెప్పిన రీడింగ్లో నాకు కొంచెం బాగా గుర్తుకుంది ఆ రీడింగ్, ఎందుకంటే నిన్నటి రీడింగ్ చాలా పవర్ఫుల్గా ఉండింది యాక్చువల్గా చెప్పాలంటే. ఓకే, సో యా, మనం మెయిన్ వచ్చేసే ఛానల్ మోటో మీరు స్ట్రెస్ నుంచి బయటికి రావాలి, హీల్ అవ్వాలి అని చెప్పేసి. ఓకే, సో అదే ఆ రీజన్ వల్లే నేను person related readings only monthly 4 చేయడానికి అనుకున్నది. ఎందుకనంటే ఓవర్గా చేయడం వల్ల ఒకటి మీరు కంటిన్యూస్గా కన్ఫ్యూజ్ అయిపోవడము, ఆ సిచ్యువేషన్లో ఉండాలా లేదా అని ఓవర్ స్ట్రెస్ తీసుకొని బాధపడడం నేను నోటీస్ చేశాను చాలామంది. సో నాకు మీరు అలాంటి సిచ్యువేషన్లో ఉండడం అస్సలు ఇష్టం లేదు. దాని రీజన్ వల్ల నేను మంత్లీ ఒక రీడింగ్ చేస్తూ మంత్లీ లైక్ ఇన్ఫర్మేషన్ మీకు లైక్ messages అనేది నేను కవర్ చేస్తున్నాను అనమాట. ఓకే, సో మీరు అది గుర్తుపెట్టుకోండి. మిగతా మెయిన్ రీడింగ్స్ అన్ని నేను ఎప్పుడు ఇవి చేస్తున్నానో, ఇప్పుడు ఈ రీడింగ్ జనరల్గా నేను ఎవ్రీడే చేస్తుంటాను, రైట్, లవ్ రీడింగ్ కాకుండా ఆ రీడింగ్స్ వచ్చేసి మిమ్మల్ని మీరు ఇంప్రూవ్ చేసుకోవడానికి. నేను ఎప్పుడు ముందు నుంచే చెప్తూ ఉన్నాను, మీకు రిలేషన్షిప్స్ అయినా సరే, మీ లైఫ్లో మీరైనా సరే, ఇంకా ఏ సిచ్యువేషన్ అయినా సరే, ఎలాంటి ప్రాబ్లమ్స్ నుంచి అయినా సరే బయటికి మీరు రావాలి అంటే ముందు మీరు ఇంప్రూవ్ అవ్వాలి. మీరు ఇంప్రూవ్ అవుతేనే మీలో చేంజ్ అనేది స్టార్ట్ అవుతేనే automatically literally everything, every situation change అవుతుంది అనమాట. ఓకే, సో అందుకోసమనే చెప్తున్నాను. సో అలాంటి readings specially love related, person related readings ఇక్కడనే కాదు, ఎక్కడ వేరే ఛానల్లో సరే చూసినా సరే మీరు కొంచెము క్లియర్గా వినండి, వాళ్ళు ఏం చెప్తున్నారు ఏంటి అని చెప్పేసి కొంచెం మీకు లైక్ ఆ టెన్షన్ అనేది ఉండదు, అజంప్షన్లో కూడా ఉండరు అనమాట. ఓకే, సో నాకు ఇది చూసి గుర్తుకొచ్చింది యాక్చువల్గా. ఎనీవే చూద్దాము, let's get started. One more. Oh, king of wands. Actually 3 people ఇక్కడ ఈ రీడింగ్లో చూపిస్తుంది. 10 ఆఫ్ వాన్స్ కూడా చూపిస్తుంది. ఓకే, సో ఇక్కడ ఏంటి అంటే ఫస్ట్ థింగ్ ఫస్ట్, ఇక్కడ సమ్ సార్ట్ ఆఫ్ మూమెంట్ అయితే మీ లైఫ్లో జరుగుతున్నట్లు చూపిస్తుంది. ఇక్కడ ఒకటి మీరు తొందరలో ఏదో బర్డన్ అయితే మీకు కాజ్ అవుతుంది 10 ఆఫ్ వాన్స్తో. ఈ బర్డన్ని రిలీజ్ చేసేసి, ఓకే, ఈ బర్డన్ వచ్చేసి ఇక్కడ ఏంటి అని అంటే ఎందుకు అవుతుందంటే టూ మెనీ థింగ్స్ ఒకటేసారి మీరు చేస్తూ ఉండడం వల్ల. ఓకే, సో నేను ఎప్పుడు అంటాను, మీరు ఒకేసారి చాలా పనులు చేస్తూ సిచ్యువేషన్కి సొల్యూషన్ కావాలి లేకపోతే ప్రాపర్ డెసిషన్ చేయాలంటే మీరు చేయలేరు. ఎందుకనంటే మీరు వేరే దాంతో లైక్ సంథింగ్ నాయిజీ ఉంది కాబట్టి మీ లైఫ్లో, అలా ఉన్నప్పుడు మీరు క్లారిటీగా చూడలేరు. మళ్ళీ ఒకవేళ డెసిషన్ తీసుకున్నా రాంగ్ అనే తీసుకుంటారనమాట. ఓకే, సో కాబట్టి ఇక్కడ ఏంటంటే 10 ఆఫ్ వాన్స్తో మీకు ఇప్పుడు ప్రస్తుతం లైఫ్లో ఏదో చాలా చాలా బర్డన్ ఉంది, చాలా థింగ్స్ మీరు డీల్ చేస్తున్నట్లు చూపిస్తుంది. అంటే కొంతమంది కరియర్ ఫ్యామిలీ అని చెప్పేసి, ఇప్పుడైతే మనకి పూజలు కూడా ఉన్నాయి కాబట్టి లైక్ ఇంట్లో వర్క్స్కి సంబంధించి ఇలా ఏమైనా అనమాట. సో చాలా చాలా పనులు డీల్ చేయడము, దానికి తోడు ఇంకోటి ఏదో సిచ్యువేషన్ మీకు సంథింగ్ ఏదో బర్డెన్ని కాజ్ చేస్తుంది, మీరు అది రిలీజ్ చేయలేక అన్నెసరీ టెన్షన్ తీసుకుంటున్నట్లు ఇక్కడ చూపిస్తుంది అనమాట. సో కాబట్టి ఇక్కడ ఏంటి అని అంటే యూనివర్స్ నుంచి మెసేజ్, ఒకవేళ మీరు ఫస్ట్ ఆఫ్ ఆల్ ఈ బర్డెన్ తీసుకుంటే వెంటనే అది రిలీజ్ చేసేసేయాలి బర్డెన్ని. ఎలా అని అంటే బర్డెన్ రిలీజ్ చేయడం ఫస్ట్ థింగ్ మీరు లిస్ట్ ఈ అన్ని రెస్పాన్సిబిలిటీలు మీకు మెయిన్ ఏది ఇంపార్టెంట్ ఫస్ట్ దాని గురించి డీల్ చేయండి. ఓకే, మీరు ప్రియారిటైజ్ చేసుకోవాలన్నమాట. లేదు మీరు ప్రియారిటైజ్ చేయకుండా మీకు ఏది ఇంపార్టెంట్ చూడకుండా ఉంటే అంత కన్ఫ్యూజ్ అయిపోయి మీరు ఎలాంటి డెసిషన్ తీసుకోలేరు. లైక్ భయం అన్నట్లు భయం క్రియేట్ అయిపోతుంది అనమాట. సో కాబట్టి అన్నెసరీ థింగ్స్ అన్నీ ఇప్పుడే డ్రాప్ చేసేసేయండి. మీకు దాంట్లో ఏది ఇంపార్టెంట్, ఏది మీకు స్టెబిలిటీని ఇస్తుంది, ఏది స్ట్రాంగ్గా మీ గ్రోత్ సైడ్ వెళ్తుందో అది మాత్రం చూస్ చేసుకుని ముందుకు వెళ్ళండి అన్నట్లు ఇక్కడ ఫస్ట్ మెసేజ్ అనమాట. ఓకే, సో బర్డన్ అనేది మీరు రిలీజ్ చేయాలి. సో ఇక్కడ ఏమవుతుందని అంటే మీరు ఎప్పుడైతే ఈ బర్డన్ని రిలీజ్ చేస్తున్నారో డెఫినెట్లీ మీకు నైట్ ఆఫ్ కప్స్తో first of all emotional balance అనేది క్రియేట్ అవుతుంది. మైండ్ అనేది క్లియర్ అయిపోయి మీరు లైక్ సంథింగ్ ఏదో లైఫ్లో సమ్ సార్ట్ ఆఫ్ సిచ్యువేషన్ లేకపోతే ఏదో ప్రాబ్లం నుంచి బయటికి రావడానికి లేకపోతే ఏదో స్టెప్ తీసుకోవడానికి చాలా క్లియర్గా ముందుకు వెళ్తున్నట్లు ఇక్కడ చూపిస్తుంది అనమాట. ఓకే, సో అక్కడ మీరు 10 of Wands burden release చేసేసి పాజిటివ్గా ముందుకు వెళ్తూ పీస్ఫుల్గా ముందుకు వెళ్తూ మీ లైఫ్ మీరు కంట్రోల్లో తీసుకొని చాలా బ్యాలెన్స్ తీసుకుని వస్తున్నారు. డౌట్స్, మీ ఇల్యూషన్స్ ఏదైతే ఉందో అవన్నీ మీకు తొందరలో క్లియర్ అవుతుంది అన్నట్లు మీకు యూనివర్స్ నుంచి మెసేజ్ అనమాట. సో కొంతమందికి ఈ బర్డన్ దేనికి సంబంధించి అయి ఉండొచ్చు అని అంటే ట్రావెల్కి సంబంధించి అయి ఉండొచ్చు. కొంతమందికి ఇది లైక్ వర్క్లో వేరే ప్లేస్కి వెళ్ళాలని చెప్పేసి, లేకపోతే ట్రాన్స్ఫర్స్ అని చెప్పేసి, లేకపోతే ఇంట్లో నుంచి వేరే ప్లేస్లో వర్క్ చేయాలి, మీకు ట్రాన్స్పోర్టేషన్కి ఇబ్బంది అనిపించేసి ఇలాంటిది కూడా ఉండిండొచ్చు అనమాట. So some sort of travel ఇక్కడ ఫిజికల్లీ చూపిస్తుంది కాబట్టి, లేకపోతే మీ పర్సన్తో మీరు డిస్టెన్స్లో ఉండడము, కలవడానికి ఇబ్బంది అవ్వడము, సో ఏదైనా సరే ఇలాంటి డిస్టెన్స్ ఇక్కడ చూపిస్తుంది. సో కాబట్టి ఇక్కడ ఏంటి అని అంటే మీరు ఎప్పుడైతే ఈ బర్డెన్ని రిలీజ్ చేసేసి ప్రాపర్ క్లారిటీతో ఒక స్టెప్ ముందుకు తీసుకొని పీస్ఫుల్గా స్టెప్ ముందుకు తీసుకొని వెళ్తే మీ లైఫ్ అనేది మీరు కంట్రోల్లో తీసుకుంటున్నారు. తీసుకోవడమే కాదు, ఏదైతే doubts, unnecessary things, like confusions అన్నీ ఉన్నాయో అవన్నీ బ్రేక్ అవుతుంది, మీరు ఫార్వర్డ్ డైరెక్షన్లో పాజిటివ్గా వెళ్తున్నారు అని చెప్పేసి చూపిస్తుంది అనమాట. ఓకే, సో కొంతమందికి ఇప్పుడు సిచ్యువేషన్ స్టక్ అయి ఉండొచ్చు, ఎందుకంటే మీకు బర్డన్ ఉంది కాబట్టి. తొందరలో మీరు మూమెంట్లో ఉన్నారు, తొందరలో మీరు క్లారిటీ తీసుకొని వెళ్తున్నారు అని చెప్పేసి ఇక్కడ మెసేజ్ అనమాట. ఓకే, సో కొంతమందికి ఇక్కడ అదొకటే కాదు, డిస్టెన్స్ నుంచి మీకు గుడ్ న్యూస్ వచ్చే ఛాన్సెస్ కూడా ఇక్కడ చూపిస్తుంది. అది కూడా వర్క్ రిలేటెడ్ గుడ్ న్యూస్ కనుక మీరు వెయిట్ చేస్తుంటే, ఇంటర్వ్యూ ఇచ్చారు అలాంటిది ఏదైనా ఉంటే కనుక అది అలాంటి న్యూస్ కూడా మీరు వినే ఛాన్సెస్ ఇక్కడ క్లియర్లీ చూపిస్తుంది అనమాట. సో ఏదైనా సరే మీ ఇంట్యూషన్ని కంపల్సరీ ట్రస్ట్ చేయండి. మీ ఇంట్యూషన్ మీకు ఏదైతే చెప్తుందో మీ ఇంట్యూషన్ ట్రస్ట్ చేసి స్టెప్ అనేది తీసుకోండి. ఓకే, సో అండ్ ఇక్కడ కొంతమందికి ఇన్కమ్కి సంబంధించి కూడా నైట్ ఆఫ్ పెంటికల్స్ ఎనర్జీతో స్లోలీ మీకు న్యూ ఆపర్చునిటీ వచ్చిన తర్వాత మెల్లిమెల్లిగా మీ మనీ ప్రాబ్లమ్స్ అయినా సరే ఏదైనా ఉన్నా అవి ఇంప్రూవ్ అవ్వడం, స్లోలీ ఇన్కమ్ అనేది ఇంక్రీజ్ అవ్వడము, మీరు ఏదైతే నెగిటివ్ సిచ్యువేషన్ ఉన్నారో దాని నుంచి బయటకు వచ్చేసి లైక్ గ్రోత్ అనేది మంచిగా ఉంటుంది అన్నట్టు చూపిస్తుంది. కానీ ఇక్కడ ఏంటి అని అంటే ఈ గ్రోత్ మీకు నైట్ ఆఫ్ పెంటికల్స్తో ఒకేసారి టూ మచ్ కాకుండా మెల్లిమెల్లిగా అనమాట, స్టెప్ బై స్టెప్. ఓకే, ఇవాళ బిజినెస్ కనుక ఉంది అని అనుకోండి, ఇవాళ 10 క్లయింట్స్ వచ్చారు మీకు, మీ రేపు ఒక 20 క్లయింట్స్ రావడం, ఇలా మెల్లిగా ఇంక్రీజ్ అవుతూ ఉండడం అనమాట. ఒకేసారి టూ మచ్ అయితే కాదు, స్లో ఇంప్రూవ్మెంట్ అనేది మీరు చూస్తారు అన్నట్లు ఒక లైక్ మీకు మెసేజ్. అండ్ అదొకటే కాదు, ఇక్కడ మీరేంటి అని అంటే స్పెషల్లీ గ్రోత్కి సంబంధించి మీరు కనుక లైక్ ఇంకా జరగట్లేదు ఎప్పుడు అవుతుంది అని చెప్పేసి మీరు ఆలోచిస్తుంటే వచ్చిన దాన్ని కూడా మీరు చూడలేకపోవడము, ఆ పాజిటివ్ అవుట్కమ్ ఏది వచ్చినా సరే మీరు చూడకుండా అన్నెసరీ నెగిటివిటీలో ఉండే ఛాన్సెస్ ఉంది. కాబట్టి ఫస్ట్ మీరు ఏదైతే ఉందో దానికి, ఏదైతే వస్తుందో దానికి గ్రాటిట్యూడ్ మెయింటైన్ చేయండి, ఆటోమేటిక్లీ ఇంప్రూవ్ అవుతుంది అన్నట్లు కూడా చూపిస్తుంది. ఎందుకనంటే వచ్చిన దాంట్లో మీరు కొంచెమైనా లైక్ ఈ నెగిటివిటీ లైక్ ఇంప్రూవ్ అవ్వడము, ఇంక్రీజ్ అవ్వడము, ఎలా అనంటే నేను ఇంకా ఎక్కువ ఎక్స్పెక్ట్ చేశాను ఇది రావట్లేదే అని చెప్పేసి ఇక్కడ చూపిస్తుంది అనమాట. సో దానివల్ల మళ్ళీ అన్నెసరీగా మీరు ఎనర్జీలో డిస్టర్బెన్స్ని క్రియేట్ చేసేసి మళ్ళీ స్టాగ్నేషన్ అంటే ఆగిపోవడం లాంటిది, మళ్ళీ లైక్ ముందుకు వెళ్ళకుండా బిజినెస్ అయినా సరే వర్క్ అయినా సరే ఆగిపోవడం అనేది చూసే ఛాన్సెస్ ఉందన్నమాట. సో ఫస్ట్ ఆఫ్ ఆల్ మీరు ఇక్కడ గ్రాటిట్యూడ్ మెయింటైన్ చేసి వచ్చిన దానికి అలా చేయడం వల్ల ఏమవుతుందంటే ఇంకా ఇంక్రీజ్ కూడా అవుతుంది అన్నట్లు మీకు మెసేజ్ అనమాట. ఓకే, సో అదొకటి చూపిస్తుంది ఇక్కడ. ఎంపరర్ ఇంకా the chariot వచ్చేసి సేమ్ సిచ్యువేషన్స్ లైక్ డౌట్స్ నుంచి ఇల్యూషన్ నుంచి బయటికి రావడానికి మీ లైఫ్ని మీరే కంట్రోల్ తీసుకుంటున్నారు. లైక్ సిచ్యువేషన్ నుంచి బయటికి I mean situation improve చేయడానికి కూడా మీకు మీరే లైక్ సొల్యూషన్ కోసం వెతకడము ఇలాంటిది చూపిస్తుంది అనమాట. అంటే ఇక్కడ ఏంటి అని అంటే అన్నెసరిగా వేరే వాళ్ళ ఇన్వాల్వ్మెంట్ లేకుండా మీరేం చేస్తే ఇప్పుడు మీకు బెటర్ అన్నది ఆలోచించి మీరు ముందుకు వెళ్తున్నట్లు ఇక్కడ చూపిస్తుంది అనమాట. ఓకే, అవతల పర్సన్ ఎవరైనా వేరే వాళ్ళు ఉన్నారు అని అనుకోండి, అవతల వాళ్ళు మీకు కొంచెము మీ నిర్ణయం కనుక వాళ్ళకి చెప్తేను లైక్ మీ పని మీరు చేస్తుంటేను వాళ్ళు ఏంటి అని అంటే మీరు చాలా స్టబన్గా ఉన్నారు, మొండిగా ఉన్నారు, వాళ్ళ మాట వినట్లేదు, చాలా కంట్రోలింగ్గా ఉన్నారు అని చెప్పి మిమ్మల్ని చూసే విధానం లైక్ అలా కూడా చూసే ఛాన్సెస్ ఇక్కడ ఉంది. కానీ ఇక్కడ ఏంటి అని అంటే మనకి ఎంపరర్ ఇంకా the chariot చూపిస్తుంది, ఈవెన్ ఇంకా కింగ్ ఆఫ్ వాన్స్ కూడా అని అంటే సంథింగ్ ఏదో మీరు చేస్తున్నది కరెక్టే, మీకు తెలుసు అన్నట్లు ఇక్కడ ఉంది అనమాట. సో మీ అందుకే మీ ఇంటెన్షన్కి తెలుసు మీరు చేస్తుంది కరెక్టే, దీనివల్ల మీకు మంచి గ్రోత్ ఉంటుంది, మీ లైఫ్లో ఇంప్రూవ్మెంట్ ఉంటుంది అని అంటే మీరు డెఫినెట్లీ మీ డెసిషన్ మీద మీరు ఉండి ముందుకు వెళ్ళిపోతే బెస్ట్ అన్నట్లు చూపిస్తుంది అనమాట. ఓకే, సో సంథింగ్ కొంచెం స్టబన్గా, అంటే ఏదో జాలీ జాలీగా కాకుండా కొంచెం స్ట్రిక్ట్గానే మీరు మీ డెసిషన్ మీద ఉండి ముందుకు వెళ్తున్నట్లు ఇక్కడ చూపిస్తుంది. ఎందుకు అని అంటే మెయిన్ మనం ఇక్కడ 10 ఆఫ్ వాండ్స్ నుంచి చూస్తే మీరు బర్డన్ రిలీజ్ చేసి మీ సిచ్యువేషన్ని కంట్రోల్లో తీసుకొని ఒక ట్రస్ట్తో మీ మీద మీరు నమ్మకంతో ముందుకు వెళ్తున్నారు. అందుకనే వేరే వాళ్ళు ఏది చెప్పినా సరే వినే దాంట్లో మీరు లేరనమాట. ఓకే, సో స్పెషల్లీ వేరే డిస్టర్బ్ చేసేలాగా మీ పాత్లో మిమ్మల్ని లైక్ ఒక బ్రేక్ పెట్టేసి మిమ్మల్ని మీ గోల్స్ అచీవ్ చేయకుండా ఉండేటట్లయితే మీరు వాళ్ళ మాట వినట్లేదు అన్నట్లు ఇక్కడ చూపిస్తుంది అనమాట. కొన్ని కొన్ని సిచ్యువేషన్స్లో అది కరెక్టే. ఓకే, మళ్ళీ అందుకనే ఇక్కడ మీరు మీ ఇంట్యూషన్ని ట్రస్ట్ చేయాలి. లైక్ ఇక్కడ మనకి ఫుల్ కార్డ్ లేదు, ఓవరాల్ మెచ్యూర్ కార్డ్సే ఉన్నాయి అని అంటే రియల్లీ మీకు తెలుసు మీరు ఏం చేస్తున్నారు అన్నది క్లియర్గా చూపిస్తుంది అనమాట. సో మనం ఫుల్ కార్డ్ వచ్చినప్పుడు తెలుస్తుంది లైక్ గైడెన్స్ ఇవ్వడానికి ట్రై చేస్తున్నారు, మనం తీసుకోవట్లేదు అని చెప్పేసి. సో అలాంటిదైతే ఇక్కడ లేదు, but still trust your intuition. Okay, so అదొకటి చూపిస్తుంది. ఓవరాల్ ఇక్కడ సంథింగ్ ఏదో అథారిటేటివ్లో మీ లైఫ్లో మీరు ఛార్జ్ అనేది తీసుకొని ముందుకు వెళ్తున్నారు. ఓకే, నెగిటివ్ థింగ్స్ ఎవరిది వినట్లేదు, మీకు మీరే డెసిషన్ అనేది తీసుకుంటున్నట్లు ఇక్కడ చూపిస్తుంది. ఎవరైనా రెస్ట్రిక్షన్స్ పెడుతున్నా దాన్ని కూడా మీరు లైక్ వద్దు ఇలాంటి రెస్ట్రిక్షన్స్ అన్నట్లు కూడా ఉన్నారనమాట. ఓకే, సో చూద్దాము ఇంకా ఎలాంటి మెసేజెస్ ఉన్నాయో. Universe please show me the messages for my collective, what my collective need to know right now. And అదొకటే కాదు, ఇక్కడ 3 పీపుల్ డిఫరెంట్గా చూపిస్తున్నారు. కొంతమందికి మేబీ డిఫరెంట్ డిఫరెంట్ పీపుల్ లైక్ వాళ్ళతో మాట్లాడే ఛాన్సెస్ కూడా ఇక్కడ ఉండేది ఉంది. ఓకే, లేకపోతే వాళ్ళు కొత్త వాళ్ళు ఏ విధంగా అయినా సరే, ఇక నేను ఏదో రొమాంటిక్ అనే లేకపోతే కొత్త సోల్ పార్ట్నర్ ఎంటర్ అవుతున్నారని చెప్పట్లేదు, ఎందుకంటే నేను అది చెప్పిన వెంటనే మోస్ట్లీ అందరు ఆ విధంగానే తీసుకుంటున్నారు కాబట్టి నేను ఇక్కడ క్లియర్గా చెప్తున్నాను. సో ఇక్కడ 3 ఎనర్జీస్ చూపిస్తుంది అని అంటే తొందరలో మీ లైఫ్లో కొత్త వాళ్ళు ఎంటర్ అవ్వడము, ఈ పీపుల్ లైక్ ఒకరు ఎమోషనల్లీ, ఒకరు బిజినెస్కి like action oriented person, ఒకరు కొంచెము లైక్ ప్రాక్టికల్గా ఆలోచించే టైప్ ఆఫ్ పర్సన్, ఇలా డిఫరెంట్ డిఫరెంట్ కేటగిరీ క్యారెక్టరిస్టిక్స్ ఉన్న పర్సన్ మీ లైఫ్లో ఎంటర్ అయ్యే ఛాన్సెస్ కూడా చూపిస్తుంది. అందరికీ అన్ని టైప్ ఆఫ్ పర్సన్ ఎంటర్ అవ్వాల్సిన అవసరం లేదు. ఇందులో అట్లీస్ట్ ఒకరైనా సరే మీ లైఫ్లో ఎంటర్ అవ్వడము, లైక్ ఈదర్ వాళ్ళు మీకు హెల్ప్ చేయడము, కొంతమందికి ఫ్రెండ్షిప్ అనేది ఇంప్రూవ్ అవ్వడము, లైక్ లేకపోతే మీకు వర్క్లో వాళ్ళు లైక్ హెల్ప్ చేసే విధానం, లైక్ హెల్ప్ చేయడం లాంటిది కూడా ఉండే ఛాన్సెస్ ఉందన్నమాట. సో ఇక్కడ చాలామంది వస్తున్నారు కాబట్టి ఒక సిచ్యువేషన్ నాకు ఇక్కడ ఏమనిపిస్తుంది అంటే, యాజ్ ఇక్కడ చారియట్ కూడా మీరు ముందుకు వెళ్తున్నారు, ఎక్కడికో వెళ్ళే ప్లేసెస్ కాబట్టి వర్క్ రిలేటెడ్లో మీరు కలీగ్స్, రైట్, మనం చాలామందిని కలుస్తాము, అలాంటి సిచ్యువేషన్ అయి ఉండొచ్చు. మీరు ఏదైనా కోర్స్ తీసుకుంటున్నారు, అక్కడ చాలామంది పీపుల్ అయి ఉండొచ్చు, వాళ్ళని కలిసే ఛాన్సెస్. ట్రావెల్ చేస్తున్నారు అనుకోండి, ట్రావెల్లో కూడా మనకు కొత్త కొత్త వాళ్ళు కలుస్తుంటారు, రైట్? సో ఇలా అనమాట. సో ఇలాంటి సిచ్యువేషన్లో కూడా మీరు కలిసే ఛాన్సెస్ ఉంది అన్నట్లు అనమాట. సో ఈ పీపుల్ మీకు లైఫ్లో కంప్లీట్లీ పర్మనెంట్గా లైక్ పార్ట్ అవ్వాల్సిన అవసరం లేదు. జస్ట్ వచ్చి మీట్ అయిపోయి ఈదర్ వాళ్ళు మీకు ఏదైనా ఇన్ఫర్మేషన్ ఇవ్వడము, వాళ్ళ నుంచి మీరు నేర్చుకోవడము, లేకపోతే మీ నుంచి వాళ్ళు నేర్చుకోవడం కూడా అంతవరకు కూడా అయిపోయే ఛాన్సెస్ ఉందన్నమాట. ఓకే, ఎందుకంటే it's not major, అంత స్ట్రాంగ్గా లేదు, జస్ట్ నార్మల్గా వచ్చి వెళ్ళిపోయే ఛాన్సెస్ అనమాట. Universe, please give reading for my collective, what my collective need to know right now. Some sort of offer కూడా వస్తుంది యాక్చువల్గా. నేను ఆల్రెడీ చెప్పాను అనుకుంటాను దానికి సంబంధించి స్టార్టింగ్లోనే. సమ్ న్యూ ఆఫర్ కూడా వస్తుంది. వర్క్కి రిలేటెడ్ ఆఫర్ అయి ఉండొచ్చు, లేకపోతే సమ్ సార్ట్ ఆఫ్ ఏదైనా మీరు చెయ్యాలి, ఏదైనా పని చేయాలంటే దానికి రిలేటెడ్గా పర్సనల్గా కూడా ఏదైనా ఉంటే దానికి రిలేటెడ్ కూడా ఒక ఆఫర్ వచ్చే ఛాన్సెస్ ఇక్కడ చూపిస్తుంది. సో అందుకని ఇక్కడ ఏదేమైనా సరే ఎలాంటి సిచ్యువేషన్ నడిచినా మీరు కొంచెము కంట్రోల్లో ఉన్నారు కాబట్టి ఓకే, మీరు ఏం చేసినా సరే బాగానే ఉంటుంది. ఎందుకంటే మీరు బర్డెన్ రిలీజ్ చేసి తీసుకుంటున్నారు స్టెప్ కాబట్టి, కన్ఫ్యూజన్స్ లేకుండా. Universe, please show me the messages for my collective, what my collective need to know right now. So ఇక్కడ స్పెషల్లీ జర్నీకి సంబంధించి చూపిస్తుంది. అంటే జర్నీ అని అంటే లైఫ్లో మనం జర్నీ లాగా అనమాట, అది నేను చెప్పేది. సో అది కూడా మీరు మీ నమ్మకంతో వెళ్తూ ఉన్నారు, which is actually చాలా చాలా బాగుందని చెప్పొచ్చు ఇక్కడ. ఓకే, సో కాబట్టి ఈ రీడింగ్కి అఫర్మేషన్ ఏంటి అని అంటే I trust my journey. Okay, మీరు ఇంకొంచెం స్ట్రాంగ్గా బిలీవ్ చేసి ఇంకా లైక్ పాజిటివ్ సైడ్ వెళ్ళాలి అని చెప్పేసి కింద కంపల్సరీ అందరూ అఫర్మ్ చేయండి. సో అఫర్మేషన్ వచ్చేసి ఇవాళ రీడింగ్కి I trust my journey, I trust my journey అంటే మీరు ఏదైతే జర్నీ చేస్తున్నారో దాని మీద మీరు నమ్మకంతో ముందుకు వెళ్తున్నారు అని చెప్పేసి అనమాట. ఓకే, సో ఎస్, చూద్దాము ఇంకా ఎలాంటి మెసేజెస్ ఉందో. The devil, okay, nine of swords, Two of Wands, bottom of the deck వచ్చేసి జస్టిస్. ఓకే, ఈ రీడింగ్లో మనకి యాక్చువల్లీ కొంచెము ఎక్కువ ఇన్ఫర్మేషన్ ఇప్పుడు వచ్చింది. ఓకే, సో ఏంటి అని అంటే డెఫినెట్లీ అప్పటి నుంచి జర్నీ అని వస్తుంది, బర్డన్ రిలీజ్ చేస్తున్నారని చెప్పేసి వస్తుంది. దేనికి రిలేటెడో ఇప్పుడు కొంచెం మనకి ఇక్కడ చూపిస్తుంది అనమాట. సో the devil ఇంకా నైన్ ఆఫ్ స్వోర్డ్స్ ఎనర్జీతో ఏంటి అని అంటే సమ్ సార్ట్ ఆఫ్ నెగిటివిటీ మీ లైఫ్లో. ఓకే, the devil వచ్చింది అని అంటే toxic situation for sure. Okay, and addictions అయి ఉండొచ్చు, లేకపోతే like bad people influence ఏదైనా ఉంది మీ లైఫ్లో అని అంటే లైక్ అందుకనే ఇక్కడ చూడండి, మీరు అప్పటి నుంచి చూస్తే మీరు మీరు మీ మీ జర్నీని మీరు ట్రస్ట్ చేసి ముందుకు వెళ్తున్నారు అని అంటే ఎందుకు వినట్లేదు అని అంటే కొన్ని కొన్నిసార్లు మనకి రీజన్ ఉంటుంది. ఒకటి ఈదర్ వాళ్ళు మనకి నెగిటివ్ సిచ్యువేషన్లో తీసుకుని వెళ్ళడానికి, బ్యాడ్గా ఇన్ఫ్లుయెన్స్ చేయడానికి ట్రై చేస్తూ ఉండొచ్చు, రైట్? మెయిన్ అయితే అదే ఉంటుంది. కాబట్టి మీరు మీ ఇంటిని ట్రస్ట్ చేసి నాకు తెలుసు నేను ఏం చేస్తున్నానని ముందుకు వెళ్ళడం కూడా ఒక సిచ్యువేషనే. సో మనకి ఇప్పుడు ఇక్కడ చూపిస్తుంది ద డెవిల్తో మీరు ఏంటి అని అంటే ఎవరైతే మిమ్మల్ని ఆపడానికి ట్రై చేస్తున్నారు నెగిటివ్గా, ఒకవేళ ఇన్ఫ్లుయెన్స్ చేస్తున్నారు, బ్యాడ్ అడ్వైజ్ ఇవ్వడం లాంటిది, అన్నెసరీగా మీకు స్ట్రెస్ అనేది కాజ్ చేయడం లాంటిది, ఇలాంటి సిచ్యువేషన్స్ ఏదైనా ఉంటే వర్క్ అవ్వచ్చు, పర్సనల్ లైఫ్ అవ్వచ్చు, లేకపోతే లైక్ సొసైటీలో ఏ సిచ్యువేషన్ అయినా అయి ఉండొచ్చు అనమాట. సో మీరు యాక్చువల్లీ ఎక్కడికి వెళ్తున్నారు అంటే ఆ నెగిటివ్ ఎనర్జీస్ నుంచే బయటికి వెళ్ళిపోతున్నారు, ఆ టాక్సిక్ సిచ్యువేషన్ నుంచే మూవ్ అవుతున్నారు. మీరు ఒక డిటర్మైండ్ డెసిషన్ తీసుకొని వెళ్తున్నారు. ఎందుకంటే మీకు స్ట్రెస్ తీసుకోవాలని ఇంట్రెస్ట్ లేదు, ఇన్ఫ్లుయెన్స్ అయిపోయి అన్నెసరీ సిచ్యువేషన్స్కి, డెవిల్ ఎనర్జీకి, లేకపోతే ఏదైనా ఆశ చూపిస్తున్నా అది కరెక్ట్ కాదని చెప్పేసి తెలిసినప్పటికీ మీరు తీసుకుంటే ఏమవుతుంది, ప్రజెంట్కి ఆ మూమెంట్లో బాగా అనిపిస్తుంది, కానీ ఆ మూమెంట్ నుంచి బయటకు వచ్చినప్పుడు గిల్టీగా ఫీల్ అవుతాం, రైట్? సో అది ఇక్కడ చూపిస్తుంది అనమాట. సో మీరు ఫైనల్లీ ఏంటి అని అంటే అలాంటి గిల్టీ సిచ్యువేషన్లో, అన్నెసరీ నెగిటివ్ దాంట్లో ఏదో ఎవరికో నెగిటివిటీకి ఇన్ఫ్లుయెన్స్ అయిపోయి ఉండకూడదు అని చెప్పేసి మీరు డెసిషన్ తీసుకొని ఆ స్ట్రెస్ నుంచి బయటికి వచ్చి మూవ్ అవుతున్నట్లు ఇక్కడ చూపిస్తుంది. ఇప్పుడు కరెక్ట్ అయింది యాక్చువల్గా రీడింగ్. అప్పటి నుంచి చూస్తున్నాను మీరు మూవ్ అవుతున్నారు, బట్ ఎందుకు అని ఇప్పుడు తెలుస్తుంది అనమాట. ఓకే, సో అందుకనే మీరు మీ జర్నీని ట్రస్ట్ చేసి ముందుకు వెళ్ళిపోతున్నట్లు, పాజిటివ్ సైడ్ వెళ్తున్నట్లు ఇక్కడ చూపిస్తుంది. ఓకే, సో కొంతమందికి ఇది నెగిటివ్ రిలేషన్షిప్స్ అయి ఉండొచ్చు. నేను ఆల్రెడీ చెప్పాను, మనం లీబ్రా సీజన్లో ఉన్నాము. నెగిటివ్ రిలేషన్షిప్స్, టాక్సిక్ ఏదైనా ఉంటే లైక్ దానివల్ల మీరు అన్నెసరిగా బాధపడుతుంటే మోస్ట్లీ చాలామంది మనం ఒకటే కాదు, రీడింగ్ చూసే వాళ్ళే కాదు, వరల్డ్ వైడ్లో అలాంటి నెగిటివ్ సిచ్యువేషన్స్ నుంచి బయటికి రావడం మీరు చాలానే అబ్జర్వ్ చేయొచ్చు. ఓకే, సో అది చూపిస్తుంది అనమాట. లవ్ కాదు ఇది, స్పెషల్లీ ఇది అన్నెసరీ ఎనర్జీ, ఇది ఊరికే మీకు ఎలాంటి ఏమంటారు పాజిటివ్నెస్ని ఇవ్వట్లేదు అని మీకు తెలిస్తే వెంటనే అక్కడ నుంచి మూవ్ అవ్వడం. ఎందుకంటే అది మీకు లైక్ స్ట్రెస్ని కాజ్ చేయడం, యాంగ్జైటీని కాజ్ చేయడం తప్ప ఎన్వైర్న్మెంట్ని నెగిటివ్ చేస్తుంది. ఈవెన్ మీ చుట్టూ చాలామంది ఉన్నారు ఫ్రెండ్స్, హ్యాపీ మిమ్మల్ని హ్యాపీగా ఉంచే వాళ్ళు ఉన్నప్పటికీ మీరు హ్యాపీగా లేరు ఈ సిచ్యువేషన్ వల్ల. కాబట్టి మీరు అది తీసుకోదలుచుకోలేదు, అక్కడ నుంచి మూవ్ అవ్వడమే బెస్ట్. ఎవరు ఏమనుకున్నా పర్లేదు అని చెప్పేసి ఫార్వర్డ్ స్టెప్ తీసుకున్నట్లు ఇక్కడ చూపిస్తుంది. డెసిషన్ మేకింగ్ టైం ఎక్స్ప్లోర్ చేస్తున్నారు. అదొకటే కాదు, ఎలా బయటికి రావాలి ఈ సిచ్యువేషన్ నుంచి, ఎలా ఈ పర్సన్కి ఎక్స్ప్లెయిన్ చేయాలి, ఎలా ఫ్యామిలీ మెంబర్స్ కనుక అయింటే ఎలా వాళ్ళతో చెప్పాలి అని చెప్పేసి ఆలోచిస్తున్నట్లు, డెసిషన్ తీసుకుంటున్నట్లు ఈ నెగిటివిటీ నుంచి, స్పెషల్లీ డెవిల్ ఎనర్జీ నుంచి. ఈ కార్డులో డెవిల్ కొంచెము కనిపిస్తుందా? ఈ కార్డులో డెవిల్ అయితే కొంచెం భయంకరంగానే ఉన్నారు అబ్బా, ఎందుకో. జనరల్గా డెవిల్ అంత సీరియస్గా అనిపించదు నాకు, మీకు కనిపిస్తుందో లేదో కానీ ఈ డెవిల్ అయితే కొంచెం సీరియస్గానే ఉన్నాడు. ఓకే, సో మీరు ఈ సీరియస్ డెవిల్ నుంచి బయటికి రాబోతున్నారు అని చెప్పేసి అనమాట. ఓకే, సో అలాంటి మెసేజ్ ఇక్కడ చూపిస్తుంది. సో అందుకనే మీకు మన ఇంట్యూషన్ ఎప్పటికైనా సరే కొన్ని కొన్నిసార్లు మన మైండ్ ఏంటి అని అంటే లిమిటెడ్గా ఆలోచించి డిపెండ్ అయిపోయి, లైక్ ఎలా అంటే ఈ సిచ్యువేషన్ నుంచి నాకు ఇది వస్తుంది కదా, ఎందుకు వదిలిపెట్టి వెళ్ళడము అని చెప్పేసి అక్కడితోనే లిమిట్ చేసేసి ఆపుతుంది అనమాట. సో దానివల్ల గ్రోత్ ఏమి ఉండదు, అప్పటికప్పటికి బాగా అనిపిస్తుంది, మేబీ ఒక 2 days 3 days బాగా అనిపిస్తుంది, మళ్ళీ వెంటనే సేమ్ రిపీట్ అవ్వడం. అందుకనే మనం ఎప్పుడు నెవర్ ఎండింగ్ లూప్లో ఉంటామన్నమాట. సో ఆ సఫరింగ్ని, ఆ సిచ్యువేషన్ ఎండ్ చేయాలి అని అంటే మీరు ఓన్గా డెసిషన్ చేయాలి. కొన్ని కొన్నిసార్లు ఏమవుతుందంటే, నేను ఒకటి చెప్తాను చూడండి, ఇది నాకు యాక్చువల్లీ బాగా ఇష్టము. అవతల వాళ్ళు ఏమనుకున్నా, నెగిటివ్ అనుకున్నా పర్లేదు, మనం ఏం చేయలేము. ఎందుకంటే మీ లైఫ్లో ఇది పాజిటివిటీని క్రియేట్ చేస్తుంది, మీకు మీరు గ్రోత్, మీరు చేసే పని మీకు గ్రోత్ని ఇస్తుంది, ఎవరిని హర్ట్ చేయదు అని అంటే మీరు ఎవరైనా ఏమనుకున్నా సరే మెల్లిగా మూవ్ అయిపోవడమే అక్కడ నుంచి బెస్ట్. సిచ్యువేషన్స్ కొన్ని రోజుల తర్వాత, టైం తర్వాత ఆటోమేటిక్గా మిగతా వాళ్ళు కూడా అర్థం చేసుకుంటారు అనమాట. సో ఆ భయం వల్లనే మనము ఈ సిచ్యువేషన్స్లో ఉండడం వల్ల డైలీ ఒక 2 రోజులు బాగుండడం, మళ్ళీ థర్డ్ డే నెగిటివ్ అయిపోవడం, ఇదే క్రియేట్ అవుతూ ఉంటుందన్నమాట. సో యాక్చువల్లీ అలాంటి చైన్స్ని ఇలా చూడండి, ఇక్కడ చైన్స్ ఉందా, ఈ చైన్ని బ్రేక్ చేసేది మనమే. ఓకే, అది పెద్ద టఫ్ కూడా కాదు, అసలు ఈజీగా రిమూవ్ చేసేసి, భయం అది క్రియేట్ చేసింది కష్టమేమో అని చెప్పేసి, బట్ అక్కడైతే కష్టం కాదు, రిమూవ్ చేసి వెళ్ళిపోవడం మన చేతిలో ఉంది అని చెప్పేసి. అందుకనే ట్రస్ట్ your journey. మీకు ఏదైతే కరెక్ట్ అనిపిస్తుంది, మీకు తెలుసు అని అంటే వెంటనే మీరు ఆ స్టెప్ తీసుకోండి. ఓకే, అండ్ ఇంకొక విషయం నేను ఇక్కడ ఒకటి మెన్షన్ చేయాలి.
ఏంటి అని అంటే మీరు కొన్ని కొన్ని నేను ఇక్కడ చెప్తున్నప్పుడు కొంతమంది మోస్ట్లీ రిలేషన్షిప్కే తీసుకుంటున్నారు సిచ్యువేషన్ని. ఓకే, నేను ఇక్కడ మీకు నేను అన్ని విధాలుగా చెప్తున్నాను. మనం ఎప్పుడు ఒక రిలేషన్షిప్ ఒక్కటే కాదు లైఫ్లో పార్ట్, పర్సనల్ లైఫ్ ఉంది, మనకి కెరియర్ ఉంది, స్పిరిచువల్ లైఫ్ ఉంది, మటీరియల్ లైఫ్ ఉంది, చాలా చాలా లైఫ్ సిచ్యువేషన్స్ ఉన్నాయి. సో కాబట్టి ఇవి అలా ఏ సిచ్యువేషన్లో అయినా జరగచ్చు. కొంతమంది చెప్పిన వెంటనే నేను రిలేషన్షిప్ గురించే పర్టికులర్గా చెప్తున్నానేమో అనుకొని దాని గురించే లైక్ అప్సెస్గా ఉండడం చూపిస్తుంది, నేను నోటీస్ చేస్తున్నాను. సో మీరు కొంచెము ఓపెన్ మైండెడ్గా ఉండి ఆలోచించండి. ఓకే, జస్ట్ రీడింగ్ విన్న తర్వాత మీకు తెలుస్తుంది మీ లైఫ్లో సిచ్యువేషన్ ప్రకారంగా ఎక్కడ ఏం జరుగుతుందని మీకు ఆటోమేటిక్లీ అర్థమవుతుంది. ఓకే, నాకు వ్యూస్ తక్కువ వచ్చినా పర్లేదు, బట్ ఎవరు అన్నెసరీగా నెగిటివ్గా తీసుకొని లైక్ స్టార్టింగ్లో చెప్పాను రైట్, స్ట్రెస్ఫుల్గా ఉండకూడదు, అది నా మెయిన్ థింగ్ అయితే. ఓకే, చూద్దాము ఏంజల్ మెసేజెస్ మీకోసం ఏముందో. అండ్ ఈ రీడింగ్ కనుక మీకు రెజొనేట్ అయ్యింది అండ్ నచ్చుతుంది అని అంటే ఖచ్చితంగా వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి, ఇంకా ఛానల్ని ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేసుకోండి. అండ్ యాజ్ యూజువల్ మీ ఒపీనియన్ నాకు కమెంట్స్ ద్వారా తెలియజేయండి. అండ్ మీలో ఎవరికైనా మీ సిచ్యువేషన్కి తగ్గట్టు personal reading కావాలి అని అంటే దానికి సంబంధించిన డీటెయిల్స్ అన్నీ నేను కింద డిస్క్రిప్షన్ బాక్స్లో మెన్షన్ చేశాను. మీరు ఒకసారి క్లియర్లీ చదివి మీకు ఓకే అయితే నన్ను కాంటాక్ట్ అవ్వండి. Okay, look for a sign. మీకు ఏంజిల్ మెసేజ్ నుంచి ఏంటి, ఏంజిల్స్ నుంచి మెసేజ్ ఏంటంటే లుక్ ఫర్ అ సైన్. ఇది ఏంటి అని అంటే ఇప్పుడు మీరు ఇక్కడ తీసుకుంటున్న డెసిషన్ డెఫినెట్లీ చాలా స్ట్రాంగ్ ఉంది, రైట్? కాబట్టి మనకి అఫ్కోర్స్ నేనైతే ఇది కంపల్సరీ ప్రతి ఒక్క సిచ్యువేషన్ చేయమని చెప్తాను. కొన్ని కొన్నిసార్లు మనం కన్ఫ్యూజ్ సిచ్యువేషన్లో ఉండి అసలు నేను చేసింది కరెక్టా కాదా అని చెప్పేసి ఆగిపోతాము. ఆ టైంలో మనం కొంచెం వెయిట్, ఓకే నేను ఇది నిర్ణయించుకున్నాను చూద్దాము అని చెప్పేసి మీరు సైలెంట్ అయిపోండి. ఇమీడియట్లీ చేయాల్సిన అవసరం లేదు. లైక్ డెసిషన్ తీసుకున్న వెంటనే దాని మీద పనిలో ఉండాల్సిన అవసరం లేదు. కొంచెంసేపు కామ్గా ఉండండి. యూనివర్స్ మీకు డెఫినెట్లీ సైన్స్ పంపిస్తుంది. ఓకే, కొన్ని కొన్నిసార్లు ఏంజిల్ నంబర్స్ వల్ల, కొన్ని కొన్నిసార్లు బర్డ్స్ వల్ల, కొన్ని కొన్నిసార్లు పీపుల్ ఆటోమేటిక్లీ కాల్ చేసి మీరు ఆలోచిస్తున్న దాని గురించి మాట్లాడడము, ఓకే, ఇవన్నీ చెప్తుంది. అండ్ స్పెషల్లీ మీ బాడీలోనే మీరు లుక్ ఫర్ సైన్. ఏంటి అని అంటే మన బాడీ మనం తీసుకునే మన మైండ్ ఏదైతే క్రియేట్ చేస్తుందో దానికి కంపల్సరీ రియాక్ట్ అవుతుంది. నెగిటివ్ అనిపిస్తుంది, దీనివల్ల పాజిటివిటీ లేదు. నేను ఇది మళ్ళీ చెప్తున్నాను, ప్లీజ్ ఇది క్లియర్గా వినండి. ఇది ప్రతి ఒక్క సిచ్యువేషన్లో మీకు హెల్ప్ అవుతుంది. ఓకే, మీరు ఏదైనా డెసిషన్ తీసుకున్నప్పుడు, ఏదైనా చేయాలనుకున్నప్పుడు అది నెగిటివ్ అయితేనో దానికి సంబంధించి డెఫినెట్లీ మీకు స్టమక్లో ఓకే ఒక టైప్ ఆఫ్ భయమైన ఫీలింగ్ వస్తుంది. ఓకే, మీకు అది తెలిసిపోతుంది. దీనివల్ల ఈ పని మీకు కష్టం అని తెలుసు, మీరు చాలా ఆబ్స్టికల్స్ ఎదుర్కోవాలని తెలుసు, బట్ దానివల్ల మీకు బెనిఫిట్ అవుతుందంటే మీ హార్ట్ చక్రాలో మీకు లైట్ అన్నట్లు, లైట్ ఉన్నట్లు ఫీల్ అవుతుంది. ఓకే, ఎంత డిఫికల్ట్ అయినా, ఎంతమంది ఏమైనా సరే నేను చేస్తాను, దీనివల్ల నాకు చాలా పాజిటివ్ ఫీల్ అవుతుందనంటే అది కరెక్ట్ డెసిషన్ అని చెప్పేసి. ఎప్పుడు మీరు మీ బాడీని క్లియర్గా వినగలుగుతారంటే మీరు ప్రజెంట్లో ఉన్నప్పుడే. 10 ఆఫ్ వాన్స్ ఎనర్జీలో ఉంటే వినలేరు. ఓకే, అది పక్కన పెట్టేసి ప్రశాంతంగా కూర్చుంటే మీ బాడీయే మీకు కంపల్సరీ ఆన్సర్ ఇస్తుంది. Okay, so that's it. I hope ఇది మీరు విన్నారనుకుంటున్నాను. ఒక టిప్ లాగా తీసుకోండి, కంపల్సరీ హెల్ప్ అవుతుంది. ఫుల్ రీడింగ్ చూసిన వాళ్ళకి తెలుస్తుంది, మళ్ళీ హాఫ్ రీడింగ్ చూసిన వాళ్ళకి I really don't, నాకు నిజంగా నేను ఉన్నది ఉన్నట్టు చెప్తున్నాను, నాకు టైమింగ్ చూపిస్తుంది ఎవరెంత చూస్తున్నారు అని చెప్పి. ఓకే, సో ఎనీవే ఇది వచ్చేసి ఇవాళ రీడింగ్. ఇవాళ రీడింగ్ కొంచెం లాంగ్ అయిపోయింది. స్టిల్ మీకు ఇది హెల్ప్ అయిందని అనుకుంటున్నాను. ఒకవేళ హెల్ప్ అవుతే please hit that like button, share and subscribe to my channel. I will see you in the next reading. Bye for now, take care.